మేము అధికారంలోకి వస్తే మహిళలకు, చిన్నపిల్లలకు రక్షణ కల్పిస్తాం, భద్రత కల్పిస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అడపాదడపా ఎక్కడ దగ్గర ఒకటి రెండు ఇన్సిడెంట్లు జరిగితే వాటి మీద విమర్శలు చేసుకుంటూ అభయం ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ఈ మహిళల భద్రత, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు, దాడులు, హత్యలు, అత్యాచారాల మీద చంద్రబాబు గారిని మించి డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఆయన అధికారంలోకి రాకముందు జుట్టు ఎగేసి ఎంత ఆవేశాన్ని ప్రదర్శించారో, మహిళల గురించి ఎన్ని మాటలు మాట్లాడారో చూసాం. పదే పదే కర్నూలు ప్రీతిబాయ్ అమ్మాయి ఉంది కదా, ఆయన సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని చెప్పి బ్రహ్మాండంగా ఆ ఎపిసోడ్ని తాను ఏ స్థాయిలో వాడుకున్నారో ప్రీతిబాయ్ ఎపిసోడ్ని అందరం చూసాం. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఇన్సిడెంట్ మీద ఆయన, ఏ ఘోరం మీద ఆయన స్పందించింది లేదు. ఏ అమ్మాయికి, ఏ మహిళకు, ఏ పసిబిడ్డకు కనీసం జరిగిన అన్యాయానికి బాధ్యత తీసుకున్నది కూడా లేదు. ఆయన న్యాయం చేసే కథ పక్కన పెట్టండి, ఒక్క కుటుంబాన్ని పరామర్శించింది లేదు, ఒక్క మహిళకు ధైర్యం చెప్పింది లేదు. ఆయన అభిమానించే వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు, ఇలా ఉంటారా అని. అయితే మొన్న కడపలో 3 సంవత్సరాల పసి బిడ్డ మీద అఘాయిత్యం చేసి చంపేశారు కదా నికృష్టులు. దాని మీద అది జరిగిన వారానికి 5-6 రోజులకు తాజాగా ఆయన స్పందించుకొని ట్వీట్ పెట్టారు ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుండి ఆయన పేరు మీద. ఆ ట్వీట్ పెడితే కనీసం జనసేన పార్టీకి సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు కూడా ఆయన సమర్థించలేకపోయారు. ఆ ట్వీట్ కింద కనీసం ఒక్క పాజిటివ్ రిప్లై లేదు అంటే ఈయన మీద ఎంత అసంతృప్తిగా ఉన్నారో ఆయన్ని అభిమానించే వాళ్ళు కూడా మనం ఇమాజిన్ చేసుకోవచ్చేమో. ఒక్కటంటే ఒక పాజిటివ్ కమెంట్ లేదు. 2017 మీ సీఎం గారు అంటే చంద్రబాబు గారు ఉన్నప్పుడు కర్నూలు ప్రీతిబాయి ఇష్యూ ఎపిసోడ్ జరిగింది, రాజకీయంగా బాగా వాడుకున్నారు. మరి ఇప్పుడు మళ్ళీ మీ బాసే సీఎం అయ్యారు, ఏమైనా చేసిందా లేదా అని ఒక నెటిజన్ 4 రోజులు పట్టిందా స్పందించడానికి? కనీసం ఆ ఒక్క కుటుంబాన్ని అయినా పరామర్శించారా? ఈ కుటుంబాన్ని కలిసి భరోసా ఇవ్వలేవా? నీకు ఓటేసిన ప్రతి ఒక్కరు తలదించుకోవాలని ఒకరు, ఇంకో జనసేన పార్టీ కార్యకర్త అన్నా సారీ టు సే this అని, అసలు ఇది పద్ధతి కాదు, మన అసలు ఇది గవర్నమెంట్ ఇది కరెక్టే కాదు, ఇటువంటి సిచ్యువేషన్స్లో ఇలా ట్వీట్ పెట్టడం ఏంటి, పోవాలి కదా, భరోసా ఇవ్వాలి కదా అని చెప్పి కొందరు.
ఒక్క ట్వీట్ కూడా పాజిటివ్ లేదు. ఇంకొందరు బూతులు తిట్టారు, మనం అవి రెఫర్ ఇక్కడ రీకాల్ చేయలేం. న్యాయశాఖ, పోలీస్ శాఖ చూడాలా, మీరేం చేయరా సార్? ట్వీట్ పెట్టడమేనా? కఠినమైన చట్టాలు తెస్తానన్నారు, అధికారంలోకి వచ్చాక చట్టాలు తీసుకురావాల్సింది మీరే. జుట్టు పైకి ఎగిరేసి పెద్ద పెద్దగా కేకలు లాంటివి ఏముండవా ఇప్పుడు అని కొందరు. అన్నా మనకి ఇవన్నీ అవసరం లేదు, మన సినిమా ఎవడాపినాడు అదే ముఖ్యం మనకని ఒకరు. ఇన్ని డేస్ షూటింగ్లో బిజీగా ఉన్నామని ఒకరు. ఓజీ షూటింగ్ అయిపోయిందా, హరిహర వీరమల్లు షూటింగ్ అయిపోయిందని ఒకరు. దారుణంగా ఇన్ని రోజులు పడుకొని ఇప్పుడు లేచారా అని చెప్పి కొందరు. ఒక్కరంటే ఒకరు పాజిటివ్గా స్పందించలేదు. ఇంత దారుణం జరిగితే మీ ప్రవర్తన, మీ పద్ధతి ఏం బాగలేదని, ఇంకో వచ్చే సంవత్సరం ఏంటి పోస్టు బాగుంటుందని కొందరు. ఇంకొందరు అయితే సార్ అసలు మీ మాటలు వింటే మనం అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా అనే సందేహం కలుగుతుంది, మీకు ఓటేసినందుకు మాకు బాగా బుద్ధి వస్తుందని కొందరు. చాలా దారుణంగా చాలా తొందరగా రెస్పాండ్ అయ్యారే, వారమాగి రెస్పాండ్ అవ్వచ్చు కదా అని చెప్పి కొందరు. ఉప ముఖ్యమంత్రి అయ్యిండి ఆడవాళ్ళకు అండగా ఉంటానని చెప్పి ఓట్లు వేయించుకుని అత్యాచారం జరిగిన 5 రోజులకు స్పందించి కఠిన చర్యలు తీసుకోవాల్సింది పోయి నీతులు చెబుతున్నావా అని చెప్పి కొందరు. వరుస పెట్టి వరుస పెట్టి ఒక్క పాజిటివ్గానే లేదు, విపరీతమైన విమర్శలు నెటిజన్ల నుంచి. నిజమే కదా, వీళ్ళు చెప్పిండేదేంటి, ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? కనీసం ఒక్కరు కూడా పాజిటివ్గా, ఒక్కరు కూడా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి బాధ్యత తీసుకొని ఒక కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పే వాళ్ళే లేరు. ఇన్ని అఘాయిత్యాలు జరిగితే.